ఏపీలో జిల్లాల పునర్విభజన అంశం కొందరికి మోదం, మరికొందరికి ఖేదం అన్నట్టుగా ఉంది. సాధారణ ప్రజల విషయంలో ఓకే, మరి నాయకుల పరిస్థితి ఏమిటి? ఎన్నికల సమయంలో ఈ అంశాన్ని ప్రచారాస్త్రంగా మార్చుకున్న వారు ఇప్పుడేం చేయబోతున్నారు? ఆ జిల్లాలో ఓ మంత్రి పరిస్థితి చూసి ఇప్పుడు ఇలాంటి చర్చే జరుగుతోంది. స్థానిక ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఇప్పుడు ఆయన ఏం చేయబోతున్నారు? తన ఇలాఖాకు గుర్తింపు తెచ్చిన ఆ హోదా ఇప్పుడు తీసేయబోతున్నారనే అంశాన్ని ఆయన ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు? అక్కడిదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ముఖ్యంగా ఆ మూడు నియోజకవర్గాల ప్రజల్లో ఉత్పన్నమవుతోన్న అనుమానాలను ఎలా నివృత్తి చేస్తారో అర్థం కావట్లేదు.
మదనపల్లి మనసు తెలుసుకున్నారు. మరి అన్నమయ్య సంగతేంటి? రాయచోటిపై మంత్రి రాజీనామా సవాల్. కొత్త జిల్లాలపై సరికొత్త కుంపట్లు. ఉమ్మడి కడప జిల్లాలో ప్రస్తుతం జరుగుతున్న చర్చ ఇదే. జిల్లాల పునర్విభజన, కొత్త జిల్లాల ఏర్పాటే దీనికి కారణంగా తెలుస్తోంది. ఈ ప్రాంతం నుంచి ఇప్పుడు మదనపల్లి కేంద్రంగా కొత్త జిల్లా పురుడు పోసుకోవడం పొలిటికల్గా, భౌగోళికంగా కొత్త దుమారానికి దారితీసేలా ఉంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన జిల్లాల పునర్విభజనలో భాగంగా ఉమ్మడి కడప జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలకు చెందిన ఆరు నియోజకవర్గాలను కలిపి అన్నమయ్య జిల్లాను ఏర్పాటు చేశారు. ఆ జిల్లాకు రాయచోటిని కేంద్రంగా చేసి ఉమ్మడి కడప జిల్లాలోని రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాలతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గాలను అన్నమయ్య జిల్లాలో కలిపింది నాటి సర్కార్. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడంతో మరోసారి జిల్లా భౌగోళిక రూపం మారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారం దక్కించుకున్న ఎన్డీఏ కూటమి జిల్లా పునర్విభజనపై కేబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇటీవల మరోసారి జిల్లాల విషయంలో మార్పులు చేసింది ప్రభుత్వం. ఉమ్మడి కడప జిల్లా నుంచి మదనపల్లి కేంద్రంగా మరో జిల్లాను ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. నిజానికి మదనపల్లి కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తానంటూ గతంలోనే చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నారని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. మదనపల్లి, పీలేరు, తంబాలపల్లి నియోజకవర్గాలను అన్నమయ్య జిల్లా నుంచి వేరు చేస్తూ దానికి పుంగనూరును కలిపి మదనపల్లి కేంద్రంగా కొత్త జిల్లాను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి అన్నమయ్య జిల్లాలో ఇప్పుడు రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాలు మాత్రమే మిగిలాయి. మరి ఈ మూడు నియోజకవర్గాలతో ఉన్న జిల్లాను కొనసాగిస్తారా? ఈ విషయంలో మరేదైనా కీలక నిర్ణయం తీసుకుంటారా అన్నదే చర్చనీయాంశమవుతోంది. కడప జిల్లాలో ఉన్న బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కలుపుతారు అనే వాదన కూడా వినబడుతోంది. అదిలా ప్రచారంలోకి వచ్చిందే తడువు ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడింది. బద్వేల్ని కడపలోనే కొనసాగించాలంటూ నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టింది. దీంతో మరోసారి జిల్లాల ఏర్పాటుపై నిప్పు రాజుకున్నట్లయింది. ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో మూడు నియోజకవర్గాలుండగా రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగుతోంది. ఓవరాల్గా ప్రస్తుతం అక్కడున్న భౌగోళిక పరిస్థితి ఇది. అయితే బద్వేల్ని కనుక అన్నమయ్య జిల్లాలో కలిపితే అన్నమయ్య జిల్లా కేంద్రంలో మార్పు జరుగుతుందనే చర్చ జోరుగా జరుగుతోంది.
రాయచోటిని మార్చి ఆ స్థానంలో రాజంపేటకు అవకాశం ఇస్తారనే వాదన కూడా వినపడుతోంది. ఇదే గనుక జరిగితే రాజంపేట వాసులు గతంలో చేసిన ఉద్యమాలకు న్యాయం జరిగినట్లే అవుతుంది. కానీ రాయచోటి కేంద్రంగా మరో ఉద్యమం పుట్టుకొచ్చే ఆస్కారం లేకపోలేదు. అయితే రాయచోటి విషయంలో తగ్గేదేలే అంటున్నారు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి. జిల్లా కేంద్రం మార్పుపై బయట జరుగుతోన్న ప్రచారాలపై ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో రాయచోటి జిల్లా కేంద్రంగానే ఉండి తీరుతుందని, ఇందులో ఎటువంటి మార్పు ఉండబోదని స్పష్టం చేశారు. కొంతమంది వైసీపీ నేతలు కావాలని రాయచోటి ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు మంత్రి. అలాంటిదేం జరగదన్న రాంప్రసాద్ రెడ్డి ఎవరి మాటలో నమ్మి ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించారు. ఇక్కడితో వదిలేస్తే ఈ ఇష్యూకి ఇంత ప్రయారిటీ వచ్చేది కాదేమో గాని రాయచోటిని జిల్లా కేంద్రంగా తొలగిస్తే తన మంత్రి పదవికే రాజీనామా చేస్తానంటూ రాంప్రసాద్ రెడ్డి చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ రాయచోటికి అన్యాయం జరగదని హామీ ఇచ్చిన మంత్రి తన సవాలుకు కట్టుబడి ఉంటారా అని ప్రత్యర్థులు ప్రశ్నిస్తున్నారు. మరో అంశం ఏంటంటే, అసలు అన్నమయ్య జిల్లాను మూడు నియోజకవర్గాలతో కంటిన్యూ చేస్తారా లేదా ఈ మూడింటికి మరోటి కలిపి కొత్తగా ఏదైనా ప్రయోగం చేస్తారా అనే సందిగ్ధత కొనసాగుతోంది. బద్వేలు కలపడం, రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించడం, ఈ రెండూ జరిగితే మాత్రం రాయచోటికి జిల్లా కేంద్రం హోదా తొలగిపోవడం ఖాయం. అప్పుడు ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ మరోమారు తరలించాల్సి ఉంటుంది. ఇలా విభిన్న కోణాలతో జరుగుతున్న ప్రచారం రాయచోటి, రాజంపేట, బద్వేలు నియోజకవర్గాల ప్రజల్లో అనేక ప్రశ్నల్ని లేవనెత్తేలా చేస్తోంది. బద్వేలు వారు కడపను వదిలిరారు, రాయచోటి వారు జిల్లా కేంద్రాన్ని వదులుకోరు. మరి ఈ వివాదం ఎలా పరిష్కారమవుతుందో, జిల్లా మంత్రి తన మాట నెగ్గించుకుంటారో లేదో చూడాలి.